నమస్కారం యూనియన్ మీడియా న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం ఢిల్లీలో ప్రధాని మోడీతో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ పలు అంశాలపై చర్చ ఏపీలో వాలంటీర్లకు గుడ్ న్యూస్ చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తెలంగాణకు నేడు వర్ష సూచన పలు జిల్లాల్లో భారీ వర్షాలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఉన్నారు బుధవారం గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి ఢిల్లీకి చేరుకున్నారు రాత్రికి ఢిల్లీ అశోక రోడ్ లోని యాభై నెంబర్ బంగ్లాకు వెళ్లారు అక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ఎంపీలతో విందులో పాల్గొన్నారు రాత్రికి హస్తిన్ లోనే బస్ చేశారు ఇవాళ షెడ్యూల్ లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు సమావేశం కానున్నట్లు తెలుస్తోంది ఇవాళ ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ప్రధాని నరేంద్ర మోడీతో చంద్రబాబు భేటీ అయ్యారు అనంతరం రక్షణ హోం ఉపరితల రవాణా వాణిజ్య గ్రామీణాభివృద్ధి పట్టణాభివృద్ధి శాఖల కేంద్ర మంత్రులను కలనున్నారు శుక్రవారం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశం కాబోతున్నారు ఢిల్లీ పర్యటనలో ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై ప్రధాని మోడీ సంబంధిత శాఖల దగ్గర ప్రస్తావిస్తారు ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై నివేదికలు కూడా ఇవ్వబోతున్నట్లు సమాచారం ఢిల్లీ పర్యటనలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉన్నారు నేటి సాయంత్రం ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ కానున్నారు గురువారమే ఇరువురు సమావేశం కావలసినప్పటికీ లోక్సభ సమావేశాల దృష్ట్యా అది వాయిదా పడింది ఇవాళ సాయంత్రం ప్రధానితో భేటీకి సీఎం రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ లభించినట్టు తెలిసింది అయితే ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు తెలంగాణకు సంబంధించిన పలు అంశాలు కేంద్రం నుంచి రావాల్సిన అనుమతులు లభించాల్సిన ఆర్థిక సహకారం కేంద్ర పథకాల నిధుల విడుదలలో జాప్యం తదితర అంశాలను సీఎం ప్రధాని దృష్టికి తీసుకెళ్లనున్నారు ఈసారి సమావేశంలో తెలంగాణకు సంబంధించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా బొగ్గు గన్లవేరంలో సింగరేణికి భాగస్వామ్యం కల్పించడం సైనిక్ స్కూల్ ఏర్పాటు రక్షణ శాఖకు చెందిన భూములను రాష్ట్రానికి అప్పగించడం విభజన చట్టంలోని అపరిక్షితంగా ఉండిపోయిన కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు గిరిజన వర్షిటికి నిధుల కేటాయింపు తదితర అంశాలను సీఎం రేవంత్ ప్రధాని మోడీ దృష్టికి తీసుకెళ్లనున్నారు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల అంశంపై చర్చ జరుగుతోంది వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అంటూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అలాగే జూలై నలిపించే డబ్బుల్ని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించడంతో వాలంటీర్లను కొనసాగించడం అనుమానమే అంటూ వైఎస్ఆర్సీపీ ఆరోపించింది ఏపీ ప్రభుత్వం మాత్రం వాలంటీర్ల విషయంలో ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుంటామంటోంది వాలంటీర్ల వ్యవస్థపై త్వరలోనే నిర్ణయం ఉంటుందనే అభిప్రాయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహా మంత్రులు వ్యక్తం చేస్తున్నారు రాష్ట్రంలో వాలంటీర్ల అంశంపై ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ఈ వ్యవస్థలు చేయాల్సిన మార్పులు చేర్పులపై కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది వాలంటీర్ల ఉద్యోగాన్ని కొంత నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలనే ఆలోచన ఉందట ప్రతి మూడేళ్లకు ఒకసారి కొత్తగా వాలంటీర్లను నియమించాలని ప్రతిపాదనలు ఉన్నాయంటున్నారు అంటే మూడేళ్లకు మించి వాలంటీర్లను కొనసాగించకూడదని భావిస్తున్నారట అంటే మూడేళ్ళకు ఒకసారి వాలంటీర్ల నియామకం చేపట్టాలనే ఉద్దేశం ఉందట వాలంటీర్లుగా ఉద్యోగాలు చేసే వారికి ఈ మూడేళ్లలో ఏదో ఒక వృత్తిపరమైన శిక్షణ ఇవ్వాలని ఆ తర్వాత వారు మంచి ఉద్యోగం సంపాదించుకునే మార్గం చూపించాలని భావిస్తున్నారట ఈ మేరకు వాలంటీర్ వ్యవస్థలో మార్పులు చేయాలనుకుంటున్నారట వాలంటీర్ల విషయంలో ప్రజల నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకోవాలని ఆ తర్వాత మార్పులు చేర్పులపై ఒక నిర్ణయానికి వచ్చి ఆలోచన ఉందంటున్నారు వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన కసరత్తు మొదలుపెట్టి చెప్పి మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు పిఠాపురంలో సొంతంగా ఇల్లు కట్టుకునేందుకు సన్నాహాలు మొదలుపెట్టారు స్థానికంగా స్థలం కొనుగోలు చేశారు బుధవారం రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు పిఠాపురం మండలంలోని భోగాపురం ఎల్లింద్రాడ రెవెన్యూ పరిధిలో ఒకటి ఎకరాలు ఒకటి రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాలు మరో స్థలం తీసుకున్నారు పవన్ కళ్యాణ్ ఆ భూమికి సంబంధించి బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల మధ్యలో రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేశారు పవన్ స్థలం కొనుగోలు చేసిన ప్రాంతంలో ఎకరం మార్కెట్ విల పదిహేను నుంచి పదహారు లక్షల మేర ఉందని చర్చ జరుగుతోంది అంటే ఈ భూమి విలువ కోట్లలో ఉంటుందంటున్నారు అంతేకాదు జనసేన నేతలు మరో పది ఎకరాల తోటలు కొనేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది పవన్ కళ్యాణ్ పట్టాపడంలో ఇంటి నిర్మాణం కోసం కొనుగోలు చేసిన భూమిలో రెండు ఎకరాల స్థలంలో క్యాంప్ ఆఫీస్ మిగిలిన స్థలంలో ఇల్లు కట్టుకోవాలని భావిస్తున్నారు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం వాస్తవ్యుడిగా ఉంటానని బహిరంగ సభలో డిప్యూటీ సీఎం ప్రజల ముందే ప్రకటించారు ఇప్పుడు ఆ దిశగా స్థలం కొనుగోలు చేసి ఇంటి నిర్మాణానికి సిద్ధమవుతున్నారు పిఠాపురంలో మీరు చెప్పాను సాయంత్రం రిజిస్టర్ చేశాను ల్యాండ్ అని త్వరలోనే అక్కడ ఇల్లే కడతాను ఆఫీస్ కూడా కడతాను క్యాంప్ ఆఫీస్ ఇక్కడ కడతాను ఒక ఎకరం స్థలం ఒక ఎకరం రెండు ఎకరాల స్థలం పార్టీ ఆఫీస్ ఈరోజు నాకు బాధగా ఉంది రోడ్ల మీద ఉండిపోతూ ఉన్నారు జనసేన ఆఫీస్కి రావాలి అంటే ముందు వాకిలు తెరిచి ఉండాలి అందుకని ఒక రెండు ఎకరాల స్థలం పెట్టండి ఎవరు వచ్చినా ముందుకు రావాలి ఇలా ఉండాలి కనీసం మా హక్కు జనసేన ఆఫీసు చిన్న ఆఫీసులు అయిపోతే ఏమనిపిస్తే దూరం నుంచి ఉంటారు ఇంత ప్రేమగా వచ్చిన మీకు గేట్లు తెరిచి జనసేన మిమ్మల్ని వచ్చి రా రా అని చెప్పేలాగే ఒక ఎకరం రెండు ఎకరాల స్థలం మీరు వచ్చి సాయంత్రాలు కూర్చున్న నాకు ఇబ్బంది లేదు మాట్లాడుకునే ఇబ్బంది లేదు ఇలా రోజు మాట్లాడుకునే నాకు ఇబ్బంది లేదు అలాగే చాలామంది పిటిషన్స్తో వస్తూ ఉన్నారు ఈరోజు ఒక ఐదు మందిని నేను అపాయింట్ చేశాను గతకు రా ఇక్కడి నుంచి రాకముందే వారి చేత పిటిషన్లు తీసుకుంటా ఉన్నా ప్రయారిటీ ఒకటే చెప్పాను ఎవరైనా సరే మెడికల్కి సంబంధించిన సమస్యలు వస్తే దాని ప్రయారిటీ తీసుకోండి అలాగే లా అండ్ ఆర్డర్ సమస్య ఏమైనా కిడ్నాపింగ్లు జరిగినా దాడులు జరిగినా అది ప్రయారిటీ తీసుకోండి అలాగే విద్యార్థులకి ఏదన్నా కష్టాలు ఏదైనా విద్యకు సంబంధించి ఉంటే అది ప్రయారిటీ తీసుకోండి అలాగే ఆడ యువతకి ఉపాధి అవకాశాలు అంటే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేలోపు మన మద్దతుదారులు మన తెలుగుదేశం నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు ఉన్నారు కృష్ణరాజు గారు ఉన్నారు వర్మ గారు ఉన్నారు ఇవన్నీ కాకుండా కూటమికి నిలబడ్డ చాలామంది పెద్దలు ఉన్నారు వారందరి కంపెనీల్లో జాబ్ మేళా ఇక్కడే పెట్టుకుందాం వారిని పిలిపిస్తాను ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు చాలామంది ఢిల్లీ నుంచి పిలిపించి జనసేన ఆఫీస్లో యువతకి మీకు స్కిల్ ఉంటే వచ్చి మీరు జాబ్ మేళా ఇక్కడే పెడతారు మీరు వచ్చి మీ సమర్థత ప్రతిభని బట్టి మీరు ఉద్యోగాలు ఇక్కడే సెలెక్ట్ అయ్యేలాగా తెలంగాణలోని ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది చాలా ఏళ్లుగా బదిలీల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తుండగా తాజాగా ట్రాన్స్ఫర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఐదేళ్ల తర్వాత బదిలీలపై నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ స్పెషల్ సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు ఒకే చోట నాలుగేళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులను తప్పనిసరి బదిలీ చేయాలని ఉత్తర్వులు వెల్లడించారు ఈ మేరకు ఈ నెల ఐదు నుంచి జూలై ఇరవై వరకు బదిలీలకు షెడ్యూల్ ప్రకటించారు ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా పారదర్శకంగా ఆన్లైన్ కౌన్సిలింగ్ ద్వారా ఉద్యోగులను బదిలీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది మొత్తం ఏడు అంశాల ఆధారంగా ఉద్యోగుల బదిలీ ప్రక్రియ చేపట్టనున్నారు స్పౌత్ రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైలోగా రిటైర్ అయ్యేవారు వితంతువులు కొన్ని కేటగిరీల అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఇందులో ప్రాధాన్యం ఉంటుంది సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఈ మేరకు ఆర్థిక శాఖ జీవో ఎనభై విడుదల చేసింది ఈ ఏడాది జూన్ ముప్పై నాటికి ఒకే చోట నాలుగేళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులను తప్పనిసరిగా బదిలీ చేయాలని నిర్ణయించింది బదిలీలకు విధి విధానాలు మార్గదర్శకాలను కూడా వెల్లడించింది సంచలన నిర్ణయాలతో పాలనతో తనదైన మార్క్ చూపిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యారంగంపై కూడా తనదైన ముద్ర ఉండేలా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు ఇప్పటికే మహిళలు రైతులు నిరుద్యోగులపై ఫోకస్ పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి పలు ఆకర్షణీయమైన పథకాలను అమలు చేస్తున్నారు త్వరలోనే మరికొన్ని పథకాలను అమలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు ఇక నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు ఈ నేపథ్యంలోనే విద్యార్థులపై కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టి సారించారు ఇప్పటికే మూతబడిన బడిని అన్నికోవడానికి తెలిపిస్తామని ప్రతి పల్లెకు తాండాకు ఒక బడి ఉండేలా చర్యలు తీసుకుంటామని రేవంత్ రెడ్డి మాట ఇచ్చారు కాగా నడుస్తున్న పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన మెరుగైన విద్యను అందించేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది క్వాడ్జన్ అనే ప్రముఖ సంస్థతో కలిసి తెలంగాణలోని ప్రతి పాఠశాలకు ఇంట్రాక్టివ్ వైట్ బోర్డ్ విద్యార్థులకు ఇరవై వేల లోపు ల్యాప్టాప్ అందించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు రాష్ట్రంలో ఫైవ్ జీ మొబైల్ నెట్వర్క్ ను మరింత విస్తృతం చేసేందుకు చర్యలు కూడా చేపట్టారు హైదరాబాద్ నుంచి శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు బస్సులు రాకపోకలు సాగించే వారి కోసం తెలంగాణ ఆర్టీసీ కొత్తగా బస్ పాస్ తీసుకొచ్చింది ఈ రూట్ లో పుష్పక్ ఏసీ జనరల్ బస్ పాస్ ను ప్రవేశపెట్టింది ఈ బస్ పాస్ ధరను ఐదు వేలుగా డిసైడ్ చేశారు నెలవారీ బస్ పాస్ తో పుష్పక్ ఏసీ బస్సులే కాకుండా హైదరాబాద్ నగరంలోని ఇతర బస్సులను ప్రయాణించవచ్చు గ్రేటర్ పరిధిలో ఏ బస్సులోనైనా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించేందుకు వెసులు కల్పించారు ఇదే కాకుండా జనరల్ రూట్ పాస్ కూడా టీజీఎస్ ఆర్టీసీ అధికారులు ప్రవేశపెట్టారు బాలాపూర్ క్రాస్ రోడ్స్ నగర్ శంషాబాద్ అరంఘార్ గచ్ఛిబౌర్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు రూట్ పాస్ ను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు గ్రేటర్ ఆర్టీసీ ఈడీ వెల్లడించారు ఎయిర్పోర్ట్ వరకు రూట్ పాస్ ధరలు శంషాబాద్ నుంచి రెండు వేలు అరంఘార్ నుంచి మూడు వేలు బాలాపూర్ క్రాస్ రోడ్ నుంచి మూడు వేలు నగర్ నుంచి నాలుగు వేలు గచ్చిబౌర్ నుంచి నాలుగు వేలుగా నిర్ధారించారు

కీప్ ఇట్ లైవ్లీ ఎన్వైరన్మెంట్ మన లోపల హాస్పిటల్ ఎంటర్ అవగానే సమ్ గ్రీనరీ అవి పెట్టి కొంచెం బి దట్ కెన్ బికమ్ ఫ్రెష్ ఆల్సో కదా నెక్స్ట్ దట్ వేర్ యూ కెప్ దట్ కోవిడ్ సెంటర్ దట్ కెన్ బికమ్ అ క్రష్ స్మాల్ ప్లే గ్రౌండ్ లాగా ఫోర్ కిడ్స్ వేరేనా మీ శానిటేషన్ నెక్స్ట్ టైం మీరు ఒక పుస్తకం పెట్టుకుని చెప్పినవన్నీ రాసుకోండి అదే కదా నేనేమి పిక్నిక్ కోసం రాలేదు విజిట్ కోసం వచ్చినప్పుడు జాతకున్నాడు మీరు

ఈ ప్రైవేటైజ్ ఐటమ్స్ హనుమంత్ గారు హెచ్డిఎఫ్ కి దట్ ఈ జనరల్ హాస్పిటల్ షుడ్ బి వెరీ వెరీ బిగ్ యూ కాన్ కీప్ దోస్ బిన్స్ ఇక్కడే సగం రోగాలు వస్తున్నాయి ఆ వాసన ఆ పరిస్థితి చూస్తుంటే అది కూడా ఎట్లా ఉంది బ్యాకప్ చేసుకుని ఈ ఏరియా కొంచెం మొత్తం తీసేసి కీప్ ఇట్ ఫర్ శర్మ నా వర్క్ ఇన్స్పెక్టర్ ఇంజనీర్ ఎవరు आले కదా ఆ నెక్స్ట్ నెక్స్ట్ హెచ్డిఎస్ కి నాకు ఎస్టిమేట్స్ కావాలి అలెక్సర్ ఓకే దిస్ ఎంటైర్ ఏరియా యు కీప్ సిమెంట్ సో దట్ వి కెన్ కీప్ आवर इमरजेंसी Vehicles హియర్ ఓకే సర్ వన్స్ ఏ కామన్ డ్రాపర్ పేషెంట్ దే షుడ్ బి అబుల్ టు ట్ర్న్ హియర్ సి రామకటేసిస్ మొత్తం ఏరియా చూస్కొండి మీరు సరే సర్ మొత్తం ఈ ఏరియా సిసి పేచం సిసి పేమెంట్ హ్

వాటర్ ఫెసిలిటీ గ్రౌండ్ వాటర్ మన ఎక్కడ వరకు వచ్చింది అమరావతి ఉంది కదా మొత్తం రిక్వైర్మెంట్ చూడండి సార్ ఫ్రమ్ రివర్ మీకు ఏం కావాలి మీరు ఎందుకు అనవసరం ఇవన్నీ పెడుతున్నది చూడండి పరిస్థితి అక్కడ అసలు

మైనింగ్ పొల్యూషన్ రికార్డులను చేశారు యనమల కుదురు కట్ట మీద రోడ్డు వెంట సిబ్బంది రికార్డులను తగ్గలు పెట్టారు మంటలను చూసి స్థానికులు ఏమిటని ప్రశ్నించారు అయితే వెంటనే సిబ్బంది కారులో లో పరారయ్యారు మైనింగ్ పొల్యూషన్ శాఖకు చెందిన అనేక పత్రాలు హార్డ్ డిస్క్లు క్యాసెట్లు దగ్గం చేశారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ సమీర్ శర్మ ఆదేశాలతో పత్రాలు దగ్గం చేశామని డ్రైవర్ అన్నారు పోలీసులు అదుపులో డ్రైవర్ ఓకే

ఈయనగా డ్రింకింగ్ లో ఉన్నాడు కుందేటి కాళరాజు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ లో చేతనాడు ప్లానింగ్ డిపార్ట్మెంట్ అన్న ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంటారు డ్రైవర్ డ్రైవర్ డిపార్ట్మెంట్ కాగితాలు ప్రభుత్వ హాస్టల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరిచి విద్యార్థులకు ఉత్తమ బోధన అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి స్వామి అన్నారు కలెక్టర్ అన్సార్య ఎమ్మెల్యే దాంచర్ల్య జనార్దన్తో కలిసి ఒంగోలు భాగ్యనగర్లో ఉన్న భద్రల పాఠశాలను సాంఘిక సంక్షేమ హాస్టల్ను ను తనిఖీ చేశారు హాస్టల్లోని బాలికలకు అందుతున్న వసతులు మరియు వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా విద్యార్థులను హాస్టల్లో పలు సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చారు విద్యార్థులకు వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను వెంటనే అందించాలని సంబంధ అధికారులను మంత్రి ఆదేశించారు రాష్ట్రంలోని అన్ని ఎస్టీ ఎస్టీ బీసీ హాస్టల్లో మౌలిక సదుపాయాలు పెంపొందించి వారికి నాణ్యమైన విద్యతో పాటు నైపుణ్యాన్ని కూడా పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మంత్రి తెలిపారు ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ లక్ష్మణాయ్ దివ్యాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు అర్చన ఒంగోలు ఆర్డివ్ ెడ్డి పాల్గొన్నారు విజిట్ చేయడం జరిగింది అది కూడాను పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో దంజల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో అక్కడ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరిగింది అక్కడ కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్లుగా కొన్ని మార్పులు రావాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే మనలాగా పిలిచలేరు మాట్లాడలేరు కాబట్టి ఒక ఎమర్జెన్సీ బెల్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేయాలనేది నేను ఏడీ డిజేబుల్డ్ వారికి తెలియజేయడం జరిగింది తర్వాత సాంఘిక సంక్షేమ డిగ్రీ పో పోస్ట్ మెట్రిక్ హాస్టల్ రెండు మూడుని గౌరవ ఒంగోలు ఎమ్మెల్యే దాంచల్ జనార్దన్ గారు కలెక్టర్ గారితో కలిసి విజిట్ చేయడం జరిగింది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల ప్రధానంగా జంగిల్ బా బాగా పెరిగిపోయింది ఈ హాస్టల్ బిల్డింగ్ కూడా ఆ రోజున జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే దామచర్ల ఆంజనేయులు పాలిటెక్నిక్ కాలేజీ దామచర్ల సక్కుబాయమ్మ ఉమెన్స్ కాలేజీ పక్క పక్కన ఉండటం ఈ హాస్టల్ ప్రెమ్సీస్ కూడా ఇందులో ఏర్పాటు చేయడం వారి మనముడు జనార్దన్ గారు ఉన్న సమయంలో హాస్టల్ బిల్డింగ్ నిర్మాణం చేయటం ఇక్కడ పిల్లలు కూడా రెండు చోట్ల నుంచి చదువుకోవడం అనేది వారి కుటుంబానికి వీటన్నిటి కూడా అనుబంధం ఉన్నది ఇప్పుడు కూడా వెంటనే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ వేసి కూడా మున్సిపల్ కమిషనర్గా వారు ఉత్తర్వులు ఇచ్చారు డ్రైనేజ్ సిస్టమ్ కనెక్ట్ చేయమని తర్వాత వాటర్ సరిపోయినంత లేకపోతే ఇంకో సంపు కట్ చేయ నిర్మాణం చేసి సఫిషియెంట్ వాటర్ ఇవ్వమని అడిగారు పిల్లలు ఉప్పు నీళ్ళు వస్తున్నాయి అన్నిటికి ఇబ్బందులు పడతామని చెప్పడం వల్ల టాయిలైట్స్ లోపల ఇంటర్నల్గా ఏమన్నా మార్పుల కోసం కలెక్టర్ గారు నేను ఏదో విధంగా సిఎస్ఆర్ గ్రాంట్ అయినా తీసుకొని డెవలప్మెంట్ చేస్తామన్నారు రెండోది ఈ లై ఇక్కడ కూడా ప్రిన్సిస్ల లైట్లు కూడా ఏర్పాటు చేయించాలి అది ఎమ్మెల్యే గారిని నేను అది కూడా రిక్వెస్ట్ చేస్తాను ఎందుకంటే ఆడపిల్ల హాస్టల్ చుట్టుపక్కల లైట్లు అనేది ఉంటే ఎవరైనా అగంతకులు వచ్చినా కానీ లించె లోపల నుంచి వాళ్ళు కనిపించే విధంగా ఆ లైటింగ్ చేయాలి డీడీ గారిని ఒకసారి నైట్ టైం విజిట్ చేసి మార్పులు చేర్పులు చూసి డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చినట్టయితే ఎమ్మెల్యే గారితో సంప్రదించి మున్సిపల్ కమిషనర్ ఇంజనీర్లతో కూడా ఫాలో అప్ చేసి కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయడం తీయాలని ప్రత్యేకంగా నేను ఒంగోలు ఎమ్మెల్యే దాంచల్ జనార్దన్ గారిని అభినందిస్తున్నా సమస్యలు చూసిన వెంటనే మున్సిపల్ కమిషనర్ గారితో వీటి పరిష్కారం చొరవదీసేందుకు మిగిలిన వసతి ఏర్పాట్ల కోసం కూడా మేము కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకుంటున్నాం వారిని కూడా నేను అభినందిస్తూ ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళా ప్రభుత్వ హాస్టల్ అది సాంఘిక సంక్షేమ కావచ్చు గిరిజన సంక్షేమం కావచ్చు వెనుకబడిన వర్గాల సంక్షేమ హాస్టల్ వీటన్నింటినీ కూడా మనం అభివృద్ధి పరిచేసుకురావడంలో ముఖ్యమంత్రి గారు చొరవ ఉన్నారు ఇక్కడ చదువుకున్నటువంటి ఎక్కువ మంది యువత యువతలో స్కిల్ డెవలప్మెంట్ తీసుకురావాలనేది యువతలో నాణ్యమైన విద్య అందించాలని మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారి ఆకాంక్ష రేపు డీఎస్సీ కూడా అయిపోతున్నాం ఏ రోజైతే మేము ఎన్నికల్లో చెప్పినట్లుగా ఆ డిఎస్సి కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి జిల్లా స్థాయిలో ఉచితంగా శిక్షణ కూడా మేము ఇవ్వబోతా ఉన్నాం పిల్లలకు కూడా ఈరోజు కలెక్టర్ గారు అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు నేను కూడా చెప్పడం జరిగింది చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలి మనం చదువుకున్నందుకు తల్లిదండ్రులు మనమే ప్రేమను చంపుకొని వారి అభిమానాన్ని దూరంగా పెట్టుకొని బిడ్డలు ప్రయోజనం కావాలని చెప్పి చేసినందుకు దానికి ఉపయుక్తంగా మేము చేయాలి చదువుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది ఈ సందర్భంగా కాలేజీ సిబ్బంది కూడా కలవడం జరిగింది వారు కూడా మేము నాణ్యమైన విద్య ఏదంటే ముందుంటామండి ప్రభుత్వం యొక్క సూచనల పక్కన నడుచుకుంటున్నా చెప్పేందుకు ముందుకు తీసుకుంటూ తప్పనిసరిగా హాస్టల్ మెరుగు కోసం మేము కృషి చేస్తున్నాం తెలియజేస్తున్నాం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తన సినిమాల మీద ఓ క్లారిటీతో ఉన్నారు డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత క్షణం తీరుకు లేకుండా ప్రజాసేవలోనే ఉంటున్నారు ప్రతి వ్యవస్థను మూలాల్లోకి వెళ్ళి అవినీతిని అర్థం చేయాలని పాటుపడుతున్నారు అధికారులందరినీ పరుగులు పెట్టిస్తున్నారు ఇక పిటాప్లో నియోజక అభివృద్ధిని ఆయన మరింత ప్రత్యేకంగా తీసుకున్నారు అందుకే సినిమాలకు తాను డేట్లు ఇవ్వలేనని నిర్మాతలకు క్షమాపణ చెప్పారు కనీసం రోడ్లైనా బాగు చేయకపోతే మళ్ళీ మీరే తిడతారు కదా అంటూ నవ్వుతూ అనేసారు అయితే అశ్వినిధర్ తాజాగా ఓ విషయాన్ని బయటపెట్టేశారు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ టికెట్ల రేట్ల మీద పవన్ కళ్యాణ్ అన్న మాటల్ని ఆయన అభిప్రాయాన్ని చెప్పేశారు నార్త్లో ఉన్నట్లుగా వెయ్యి రెండు వేల పద్ధతిని ఇక్కడ కూడా తీసుకొద్దామా అని నిర్మాతలు సూచించారట కానీ అది మన తెలుగు వరకు వర్కౌట్ కాదని నిర్మాతలు వద్దన్నారని ఒకవేళ అధికారుని పాటించుంటే టికెట్ రేట్లు అమాంతం పెంచుంటే పరిస్థితి ఇంకోలా ఉండేది ఐదు వందల టికెట్ రేట్లు ఉంటేనే ఇక్కడ జనాలు సరిగ్గా చూడడం లేదు ఒకవేళ రెండు వేలకు టికెట్ రేట్ను పెంచితే మాత్రం ఫ్యాన్స్ తప్ప మిగిలిన జనం అంతా కూడా ఓటీటీని నేను నమ్ముకునేవారు కానీ మన నిర్మాతలు అత్యాస వద్దని అనుకున్నారేమో ఐదు వందల టికెట్ రేట్తోనే సరిపెట్టుకున్నారు పవన్ కళ్యాణ్కు తన సినిమాల మీద ఉన్న క్లారిటీ చూస్తుంటే మాత్రం అందరికీ ఒకటి అర్థమవుతుంది ఉస్తాద్ ఓజీ హరిహర వీరమల సినిమాలు ఇప్పట్లో పూర్తి కావు ఆయన ఇచ్చే రెండు మూడు రోజుల్లోనే షూటింగ్ చేయాల్సి ఉంటుంది ఎక్కువ రోజులు డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు పైగా ఇందులో ఉస్తాద్ పూర్తిగా పొలిటికల్ సటైట్లతో ఉంటుంది అప్పుడు అంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలవలేదు అప్పటి పరిస్థితులు తగ్గట్లుగా హరిశంకర్ సెటైర్లు రాసి ఉంటాడు కానీ ఇప్పుడు పూర్తిగా మారింది ఇప్పుడు అదే స్క్రిప్ట్ని తీస్తే కుదరదు మరి హరీష్ శంకర్ ఏం చేస్తాడో చూడాలి హరిహర వీరమాల గురించి అయితే ఎవరు పట్టించుకోవడం లేదనిపిస్తోంది ఒక ఓజీ మాత్రమే అందరి దృష్టిని ఆకర్షిస్తోంది అభిమానులు కూడా ఓజీ కావాలని అంటున్నారు అందుకే ఓజీ బాగుంటుంది చౌదురు కానీ బహిరంగ సభలోనే పవన్ కళ్యాణ్ అన్నారు అంటే ఈ మూడు చిత్రాలను మాత్రమే పవన్ కళ్యాణ్ పూర్తి చేస్తారని ఇతర ప్రాజెక్టులను ఒప్పుకోరని అర్థమవుతోంది సినిమాలు చేసే టైం ఉందంటారా ఎలాగా మాటిచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు కనీసం ఒక్క రోడ్డు గుంతలు కూడా వేయలేదని తిట్టకూడదు కదా మీరు నన్ను కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి హోల్స్ పూడ్చి మళ్ళీ మీరు తిట్టకూడదు కదా నేను ఎన్నుకుంటే మళ్ళీ వెళ్ళి ఓజీ ఓజీ చేస్తామని మనం క్యాజీ అంటే మనం ఏం చెప్పను ఒక భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను కొంచెం క్షమించాలి మా రాష్ట్ర మా రా మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత కనీసం సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా ఒక రెండు రోజులు మూడు రోజులు మీకు షూటింగ్ చేస్తాను ఎక్కడికి పనికి అంతరాయం రాకుండా ఓజీ చూదురుగా బాగుంటుంది పదమూడేళ్ల తర్వాత మళ్లీ ఐసీసీ ట్రోఫీ గెలవడంతో టీమిండియా ఆటగాళ్ల ఆనందానికి అవసరం లేవు టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్ ముగిసిన తర్వాత మైదానంలో ఓ రేంజ్లో సెలబ్రేషన్ చేసుకున్నారు ఇక బెరిల్ తుఫాన్ కారణంగా గత శనివారం నుంచి బాగోస్లో చిక్కుకుపోయిన భారత జట్టు ఎట్టకేలకు స్వదేశం చేరుకుంది ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఢిల్లీ విమానాశ్రయంలో దిగారు బీసీసీ ఏర్పాటు చేసిన ప్రత్యేక ఎయిర్ ఇండియా విమానంలో ఆటగాళ్లు వారి కుటుంబ సభ్యులు సిబ్బంది మీడియా ప్రతినిధులు ఇండియాకు చేరుకున్నారు ఎయిర్పోర్ట్లో ఆటగాళ్లకు అభిమానులు ఘనస్వాగతం పలికారు అయితే విమానంలో టీమిండియా ప్లేయర్లు చేసిన సెలబ్రేషన్స్ తాలూకా వీడియో ఒకటి ఇప్పుడు నెట్ వైరల్ అవుతోంది ఈ వీడియోను బీసీసీఐ తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా అభిమానులతో పంచుకుంది కెప్టెన్ రోహిత్ శర్మ ఫన్నీ ఎక్స్ప్రెషన్ తో వీడియో మొదలైంది విమానంలో రోహిత్ జాస్టర్ చాలా ఫన్నీగా ఉన్నాయి ఆ తర్వాత ట్రోఫీతో విరాట్ కోహ్లీ జస్ప్రీత్ బుమ్రా రిషబ్ పంత్ హర్షదీప్ సింగ్ అక్షర్ పటేల్ సూర్యకుమార్ దంపతులు కనిపించారు ఇప్పటికే విత్తనాలు విత్తుకోగా గింజలు మొలకెత్తాయి అయితే మొక్కలు ఏపుగా పెరిగేందుకు వర్షంపై ఆధారపడాల్సిన పరిస్థితి ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు అన్నదాతలకు గుడ్ న్యూస్ చెప్పారు నేటి నుంచి ఐదు రోజుల పాటు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పారు నైరుతి తుపానాలతోడు ఉపరితల నుంచి వీస్తున్న గాలుల ప్రభావంతో వర్షాలు పడతాయన్నారు ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాలకు అవకాశం ఉందన్నారు నిజామాబాద్ నిర్మల్ కొమరంబీ మసీఫాబాద్ జగిత్యాల భూపాలపల్లి ములుగు కొత్తగూడెం ఖమ్మం కరీంనగర్ వరంగల్ మహబూబాబాద్ జిల్లాల్లో భారీ వర్షాల ఛాన్స్ ఉందని చెప్పారు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు ఇక దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్ గద్వాల నారాయణపేట్ నల్గొండ యాదాద్రి సూర్యాపేట్ వికారాబాద్ సంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో జల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు నమస్కారం